వెనకట్లాగా మీసాలు తిప్పి తొడలు కొడితే మాత్రం ఇక్కడ ఊరు ఊరుకుండేది లేదు. నిన్ననే సభలో చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెబుతాను, నీ భాష మార్చుకో. కాసేపేమో నన్ను దాటిపో అంటాడు. నిన్న ఏంటంటే ఆ సిటీ కేబుల్ నేను ముసలోడు, నువ్వు ముసలోడివా? నువ్వు ముసలోడు అయితే నువ్వు ఆ మాట మాట్లాడతావా? ఎంత పరిజ్ఞానం, ఎంత పరిపక్వత ఉండాలి నీకు? డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది, రెండు సార్లు స్టంట్లు వేయించుకున్నావు, ఎంత మర్యాదగా ప్రవర్తించాలా? ఎక్కడ చూసినా ముందు మీసాల మీద చేతులు వేయను, ఏళ్ళు ఎటు చూపును ఎటు చూపును ఎటు చూపును, ఏంటి నీ భాష? నిన్ను చూసి ఎవరు భయపడతారా ఈ నియోజకవర్గంలో? నిన్ను చూసి భయపడేటటువంటి ఆంజనేయులు గారా? నిన్ను చూసి మక్కెన మల్లికార్జునరావా? అరే నీ బతుకుపాడుగా నువ్వేంటి, నీ వ్యాపారం ఏంటి, నీ చరిత్ర ఏంటి? నువ్వు మమ్మల్ని అనేది నువ్వేదైనా తేల్చుకోదలుచుకుంటే వ్యక్తిగతంగా తప్పేమీ లేదు. ఈ రాజకీయాలు వద్దు, ఇవన్నీ వద్దు, తేల్చుకుందాం ఆ విధంగా రాదలుచుకుని, లేదా ప్రజాస్వామ్యబద్ధంగా మర్యాదగా, పైగా నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి బాధ్యత నీకుందయా. ప్రతిపక్షాల వాళ్ళు ర్యాలీలు చేస్తారు, ధర్నాలు చేస్తారు, అన్నీ చేస్తారు, అది వాడి హక్కు. నువ్వు ఒక శాసనసభ్యుడిగా ఉండి అసలు పర్మిషన్ లేకుండా ఇరవై నాలుగు గంటలు ఆరకముందే నువ్వు ఆ విగ్రహాన్ని ఎట్లా ఏర్పాటు చేస్తావు? ఆ విగ్రహం కూలిపోతే ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు? ఇరవై నాలుగు గంటల కాల ఆరిందా దిమ్మ? దాని మీద నువ్వు ఎక్కుండి మీ వాళ్ళు కడ్డీలు బీగుతామన్నారు నీ కార్యకర్తలు. మేము ర్యాలీగా ఆ కడ్డీలు ఊడి అదేదైనా కింద పడింది అనుకో, అక్కడెక్కడైనా దుర్మార్గం జరిగితే ఎవరు ముద్దాయి చేయాలని మమ్మల్ని? మేము రోసే గారి విగ్రహం కాదు, నీ మీద దౌర్జన్యం చేయాల్సిన అవసరం వచ్చింది? మాకు ఆ గతి పట్టలేదు. అలాంటి పరిస్థితి నియోజకవర్గంలో ఏ శాసనసభ్యుడు చేయలేదు. నువ్వు చేయదలుచుకుంటే ఖచ్చితంగా నువ్వు మూల్యం చెల్లించుకుంటావు. నీ నోరు నోరుని ఖచ్చితంగా అదుపులో పెట్టుకో. మాట్లాడితే తండ్రుల గురించి లేకపోతే మరి వ్యక్తుల గురించి ఇంకొక రకమైన మాటలు మార్చుకోమని ఈ సందర్భంగా మనవి చేస్తూ రోసయ్య గారికి తగినటువంటి గౌరవాన్ని రాబో రోజుల్లో కాంస్య విగ్రహాన్ని ఆంజనేయులు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా అనుమతులు తీసుకొచ్చి సరైన స్థలంలో సరైన విధంగా అందరు ఆర్యవైశ్యుల్ని, అన్ని కమిటీలని, అన్ని పార్టీల సమక్షంలో చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి నువ్వు మాత్రం దీని కులాలకి మతాలకి చుట్టొద్దయ్యా బ్రహ్మనాయుడు గారు. నువ్వు అట్ట చుట్టదలుచుకుంటే మనం మనం వ్యక్తిగతంగా తేల్చుకుందాం, మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధమే. నువ్వేదో సిద్ధం సిద్ధం అంటే మేము సంసిద్ధం, యుద్ధానికి కూడా సిద్ధం, నీ ఇష్టం రా, కావాలంటే తేల్చుకుందాం.